ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే సప్తనవతితమ శ్లోకే ప్రవిశామః. నిన్న తొంభై ఆరో శ్లోకంలో విశేషాలు తెలుసుకున్నాం. ఇవాళ తొంభై ఏడవ శ్లోకంలోని విశేషాలు తెలుసుకుందాం. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత. సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని. సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత. సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని. వజ్రేశ్వరి ప్రథమం, వామదేవి ద్వితీయం, వయోవస్థా వివర్జిత తృతీయం, సిద్ధేశ్వరి చతుర్థం, సిద్ధవిద్యా పంచమం, సిద్ధమాత షష్ఠం, యశస్విని సప్తమం. సప్తపది అయం శ్లోకః. వజ్రేశ్వరి ఎవరండి వజ్రేశ్వరి? ఒక విశేషమైన పదం ఇచ్చారు ఇక్కడ. అమ్మవారి పీఠాలు నూట ఎనిమిది ఉన్నాయి. మనకు అష్టాదశ అష్టాదశ శక్తి పీఠాలే తెలుసు, అవి ప్రసిద్ధం, పద్దెనిమిది శక్తిపీఠాలు. కానీ మత్స్యపురాణంలో, దేవి భాగవతంలో నూట ఎనిమిది పీఠాల గురించి ఇచ్చారు. అందులో ఒక విశిష్టమైన పీఠం జాలంధర పీఠం. జాలంధర పీఠం. ఆ జాలంధర పీఠానికి అధినేత్రి అమ్మవారు వజ్రేశ్వరీదేవి. అంతేకాదు, షష్ఠీ తిథి, ప్రతి తిథికి ఒక అధిదేవత ఉన్నారండి. అంటే వజ్రేశ్వరీదేవి జాలంధర పీఠానికి అధినేత్రి, షష్ఠీ తిథికి అధిదేవత.
అటువంటి అమ్మవారు. అంచేత ఆవిడ ఆ అమ్మవారు నిత్యస్వరూపిణి, నిత్యం ఆ స్వరూపంలో ఉంటారు. జాలంధర పీఠంలో వజ్రేశ్వరి రూపంలో ఉంటారు. తర్వాత ప్రత్యేకంగా షష్ఠీ తిథికి అధిదేవతగా కూడా ఉంటారు. అలాంటి అమ్మవారికి నమస్కారం. వామదేవి. వామదేవ అంటే ఎవరండి? వామ అంటే సౌందర్యవంతమైన అని అర్థం. వామనేత్రి అంటారు అందమైన నేత్రములు కలిగిన వారిని వామనేత్రి. ఇక్కడ వామదేవ అంటే సౌందర్యానికి అధిదేవతట. ఎవరు? పరమేశ్వరుడు. సౌందర్యానికి అధిదేవుడు ఆయన. ఆది దంపతులు కదండి పార్వతీ పరమేశ్వరులు, ఇద్దరూ సౌందర్యానికి అధిదేవతలే. ఎంత అద్భుత సౌందర్యం అంటే ఆధ్యాత్మిక సౌందర్యం. ఒకరి సౌందర్యాన్ని ఒకరు ఆరాధించేవారట. పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు, పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు. ఆ అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ధ్యానించేవారు తపోరూపంలో పరమేశ్వరు స్వ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు యొక్క ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ధ్యానించేవారు పరమేశ్వరి అమ్మవారు. అలాంటి పరస్పర ఆధ్యాత్మిక సౌందర్యం కలిగిన వారు కనుక ఆ ఒకరి కోసం ఒకరు తపస్సు చేసి ఆది దంపతులయ్యారు కనుక పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు అని చెప్తారు. ఈ విశేషమైన వర్ణన కేవలం ఆది దంపతులకు మాత్రమే, ఇంకా ఏ దంపతులకు లేదు. లక్ష్మీనారాయణులకు కానీ, వాణి హిరణ్య హిరణ్యగర్భులకు కానీ, శశి పురంధరులకు కానీ, అరుంధతి వశిష్ఠులకు కానీ, సీతారాములకు కానీ ఎవరికీ విశేషం లేదు. కేవలం అర్ధనారీశ్వరతత్వమైనటువంటి పరమేశ్వరి పరమేశ్వరులకు మాత్రమే. తర్వాత విశేషమైన పదం వయోవస్థావివర్జిత. వయః అవస్థ, వయస్సుకు ఒక్కొక్క దశ ఉంటుంది. శైశవం మూడు నాలుగేళ్ల వరకు శైశవం, శిశు దశ. అక్కడి నుంచి బాల్యం, తర్వాత కౌమారం, తర్వాత యవ్వనం, తర్వాత వృద్ధాప్యం. ప్రారంభంలో జననం, చివర మరణం. మొత్తం ఆరు రకాల మార్పులు. ఈ మార్పులు ఏవీ లేవు అమ్మవారికి. అంచేత ఏం చెప్పారు? వయః అవస్థ వివర్జిత. వయః అవస్థ వివర్జిత. వయస్సులో ఉండే వయస్సును బట్టి వచ్చేటటువంటి అవస్థలను, దశలను, దశలు లేనిటువంటి వారు కనుక వయోవస్థ వివర్జిత. ఇంకా సిద్ధేశ్వరి. సిద్ధేశ్వరి అంటే ఇక్కడ విశేషం ఏంటండి, సిద్ధులు కొంతమంది ఉన్నారండి. సిద్ధులు కొంతమంది భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ లోకాల్లో భూలోకంలో ప్రత్యేకంగా మనం ఉన్నాం. భువర్లోకంలో విశేషమైన తేజరూపాలు అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చినట్టు ఆత్మలు ఆత్మలు ఆత్మలన్నీ కూడా భువర్లోకంలో సంచరిస్తుంటాయని పెద్దలు చెప్తుంటారు పురాణ పౌరాణికం.
స్వర్లోకంలో దేవతలు ఉంటారు. పూర్తిగా పుణ్యలోకం, పుణ్యం కేవలం పుణ్యం మాత్రమే సంపాదించిన వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి పాపం లేదు కనుక వాళ్ళు స్వర్లోకంలో ఉంటారు. ఆ తర్వాత మహర్లోకంలో సిద్ధులు ఉంటారట. సిద్ధులు వాళ్ళు ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉంటారు అమ్మవారిని. సిద్ధులు అందులో ప్రసిద్ధులు చాలా చాలామంది ఉన్నారు. వాళ్ళలో చాలా అందరికీ తెలిసినటువంటి ఒక సిద్ధుడు గోరక్ష, గోరక్షక. ఆయన పేరు గోరక్ష, గోరక్షనాథ. ఆయన సిద్ధులలో ప్రసిద్ధి పొందినవాడు. అలాంటి గోరక్షాది సిద్ధులందరికీ కూడా ఈశ్వరి అమ్మవారు అధినేత్రి, అధిపతి. అమ్మవారి అనుగ్రహంతోనే వాళ్ళు ఆ లోకంలో తపస్సు చేస్తుంటారు. అంతేకాదు, వారణాసిలో ప్రత్యేకంగా గోరక్ష సిద్ధేశ్వరి అమ్మవారు ఉన్నారు. వారణాసిలో, కాశీలో అన్నపూర్ణాదేవి ఉన్నారు, విశాలాక్షి అమ్మవారు, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి. అక్కడ అన్నపూర్ణాదేవి ఉన్నారు. ప్రత్యేకంగా సిద్ధేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. ఈ సిద్ధేశ్వరి సిద్ధులకు అధినేత్రి. ఇంకా సిద్ధ విద్య. సిద్ధ విద్య అంటే మనం జాగ్రత్తగా ఆలోచించాలండి. సిద్ధ అంటే ఏమిటండి? అసలు సిద్ధి అంటే ఏమిటి? ఫలితము, ప్రయోజనము లేక ఫలితము. ఏ ఎవరు ఏం చేసినా కూడా, ఏ పని చేసినా ఫలితాన్ని ఆశించి చేస్తారు కదా. ప్రయోజనమనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే అని ఒక సుభాషితం ఉంది. ఒక సుభాషితం ఏమిటది? ప్రయోజనమనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే. ఎంత మందబుద్ధి గలవాడైనా ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించే పనిచేస్తుంటాడు. ప్రయోజనం లేకుండా ఎవ్వడు చేయడు. మరి ఇక్కడ ఏమిటి ప్రయోజనం? అమ్మవారి అనుగ్రహమే ప్రయోజనం. అందుకోసమే కదా శ్రీ శ్రీచక్రార్చన, శ్రీ విద్యా మంత్రోపాసన, శ్రీదేవి పూజా కార్యక్రమం, ఇవన్నీ కూడా. అలాంటి వాళ్లకు ఒక విశేషమైన ఫలితాన్ని ఇస్తారట అమ్మవారు. ఇంకా అందులో అనుమానం లేదు. సిద్ధమైన విద్యాదాయుని గనక సిద్ధ విద్య, సిద్ధమైన మంత్రం అది. శ్రీ విద్య సిద్ధమైన మంత్రం, సిద్ధిని కలిగించే మంత్రం. మరి ఎందుకు ఈ మంత్రాన్ని సిద్ధ విద్య అన్నారు అంటే, మిగతా మంత్రాలు సరిగ్గా ఉచ్చరించకపోతే ఫలితం ఇవ్వవు. స్వరాలతో సస్వరంగా సుస్వరంగా చెప్తే కానీ పరిపూర్ణంగా ఫలితం రాదు. అంచేత అక్కడ సిద్ధి కలుగుతుందో కలగదో అనుమానం. కానీ అమ్మవారి మంత్రాలు తెలుసో తెలియకో, తెలిసి ఎవరు పొరపాటు చేయరు కదా, తెలియక దీర్ఘం తీసి తీసిన, దీర్ఘం ఉన్న చోట హ్రస్వం చేసిన, హ్రస్వం ఉన్న చోట దీర్ఘం పెట్టినా, అయ్యో పొరపాటు అయిపోయింది, తప్పు చదివానేమో, అమ్మవారి ఫలితం కలగదే, అమ్మవారి అనుగ్రహం కలగదేమో అనుకుంటారు. కానీ అమ్మవారు నిష్కల్మష హృదయంతో శ్రద్ధాభక్తులతో ఎలా చదివినా కూడా అనుగ్రహిస్తారు. అది సిద్ధ విద్య. అలా అని మనం కావాలని తప్పులు చెప్పకూడదు కదా, చదవకూడదు, చదవం. మనమందరం అమ్మవారి అనుగ్రహం కోసం ప్రయత్నిస్తున్నాం కదా. ఏ నామమైనా పొరపాటు చదివామా? లేదు. ఆ పొరపాటు చదివే అవకాశం ఇవ్వలేదు అమ్మవారు. అంతేత అమ్మవారు సిద్ధ విద్య, అద్భుతమైన ఫలితాన్ని పరిపూర్ణంగా ఇస్తారు కనుక సిద్ధ విద్య. సిద్ధమాత. మాత అంటే ఎవరండి? రక్షించేవారే మాత. ఎవరు మాత? సిద్ధులకు మాత. ఇంతకుముందు చెప్పాం కదా, ప్రత్యేకంగా సిద్ధులున్నారు, సిద్ధులను రక్షిస్తుంటారు, వాళ్ళ తపస్సు భగ్నం కాకుండా రక్షిస్తుంటారు. అంటే సిద్ధమాత. మాత అంటే మీయతే ఇది మాత, రక్షించేవారు కనుక మాత. తర్వాత చివరి నామం ఏమిటి? సిద్ధమాత. తర్వాత యశస్విని. యశ అంటే ఏమిటంటే కీర్తి, మంచి పేరు. మంచి పేరు ఎప్పుడు వస్తుంది? మంచి సద్భావన, సద్భాషణ, సదాచారం, ఈ మూడు ఉంటే తప్పకుండా యశస్సు కలుగుతుంది. యశస్సు అంటే మంచిది, కీర్తి కలుగుతుంది. ఈ కీర్తికి అధిదేవత ఎవరు? అమ్మవారే. అంటే యశస్విని అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రేశ్వరి దేవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వామదేవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వయోవస్థా వివర్జితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధవిద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం యశస్విన్యై నమో నమః. స్వస్తి.